నమస్కారం. ఇప్పుడు మనం చూస్తూ ఉండేది srisailam లో గుహలు. ఈ గుహలు విశేషం ఏమిటంటే, karnataka లో పుట్టిన ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చినది ఈ akkamma. ఈ akkamma వచ్చి శివుని కోరి ఘోర తపస్సు చేసి చివరకు శివుని పాదాల చెంతకు చేరినది ఈ akkamma. అక్కమ్మే అక్క మహాదేవిగా మారిందనమాట. ఇక్కడ ఈ గుహలలో లోపలికి వెళ్ళాలి, అది వయసైన వారికి చాలా కష్టం. లోపలికి వెళితే శివలింగం, akkamma పూజించిన శివలింగం చూడవచ్చును. విశేషమైన గుహలు.